అందరికీ నమస్తే. ఇవాల్టి రెసిపీ వచ్చేసి Karnataka special చిత్రాన్నం అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది.
మనం ఎప్పుడు ఫెస్టివల్స్ వచ్చినా అలాగే ఎలాంటి అకేషన్స్ జరిగినా కూడా చేసుకుంటున్నాం. ఈసారి
ఇలా ట్రై చేయండి, ఇంటిల్లిపాదికి ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉంది చిత్రాన్నం అయితే. మా వారైతే సూపర్ టేస్టీగా ఉందని అన్నారు. అందుకు మీకోసం కూడా ఈ వీడియో అయితే చేసి పెడుతున్నాను. ఒకసారి మీరు కూడా చూసి ట్రై చేయండి. ముందుగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఇలా ఒక హాఫ్లో ఒక హాఫ్ వేసుకోండి చిన్నగా తరిగి. అలాగే కారం తగ్గట్టు పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మిక్సీ పట్టేసుకుందాం కచ్చాబచ్చాగా. ఇలా తర్వాత కొత్తిమీర వేసుకున్నాము. అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసి మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాము. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెనైతే పెట్టేసుకోండి. మీరు బాణలైనా పెట్టేసుకోండి. ఆయిల్ అయితే వేసుకోండి తగినంత అయితే. అలాగే వేడెక్కిన తర్వాత ఇలా పల్లీలు వేసి బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే పల్లీలు వేపేసుకుందాము. ఇలా వేపుకున్న తర్వాత శనగపప్పు, మినప్పప్పు రెండు వేసుకుందాము. అలాగే ఆవాలు, జీలకర్ర కూడా వేసుకొని అన్నీ బాగా వేగిన తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసి ఇలా ఉల్లిపాయ ఒకటి తరిగిండేది కూడా వేసుకొని బాగా ఉల్లిపాయ అయితే మగ్గిచ్చేసుకుందాము. ఇలా ఇందులోకి అయితే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపును వేసుకుందాము. అంతా ఒకసారి బాగా వేపుకుందాము. ఇలా బాగా ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనం ఇందులోకి ఇందాక మిక్సీ పట్టుకున్న పచ్చికారం అంటాం కదండి, అదే దీనికి స్పెషల్ అండి. ఈ మసాలాతోనే మన చిత్రాన్నం అనేది టేస్ట్ బాగుంటుంది. అది వేసి బాగా పచ్చి వాసన పోయి నూనె పైకి తేలే వరకు అయితే వేపేసుకుందాము. ఇలా బాగా వేగినాక మీకు కాస్త ఆయిల్ ఏమైనా తక్కువ అనిపిస్తే కాస్త ఆయిల్ అయినా యాడ్ చేసుకొని ఇంకాసేపు మగ్గించుకోండి. నాకైతే కరెక్ట్గానే సరిపోయింది ఆయిల్ అయితే. ఇంకాసేపు ఉంటే బాగా ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా ఆయిల్ బాగా పైకి తేలినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. నేను ఇక్కడ రైస్ అయితే పొడి పొడిగా వండేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి ఆల్రెడీ. మీకు ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ కావాలో అంతైతే వేసేసుకొని, మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నాను. అన్నం ఎప్పుడైనా పొడి పొడిగా లేకుండా కాస్త ముద్దగా ఉన్నప్పుడు అన్నం తీసుకున్న వెంటనే ఇలా నిమ్మరసం అనేది యాడ్ చేయండి. అలా చేయడం వల్ల కాస్త పొడి పొడిగా అయితే మన అన్నం అయితే అవుతుందండి. నేనైతే ఆల్రెడీ పొడి పొడిగానే వండేసాను, మీకోసం అయితే టిప్ అయితే చెప్తున్నాను. అలా నిమ్మకాయ రసం అంతా పిండిన తర్వాత తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి, తక్కువైతే. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము.
ఇది పిల్లల లంచ్ బాక్స్లోకి కానీ మనకి కూరగాయలు ఇంట్లో ఏమీ లేనప్పుడు కూడా ఇలా ఈజీగా ఒక 10 నిమిషాల్లో అయితే చేసేసుకోవచ్చండి. నోటికి బాగా పుల్ల పుల్లగా బాగా టేస్టీగా ఉంటుంది. అంతే అండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ప్లేట్ తీసుకొని మనం ఇంకా సర్వ్ చేసేసుకోవడమే అండి. మన టేస్టీ అయిన మసాలా చిత్రాన్నం అయితే ప్రిపేర్ అయిపోయింది. మీలో ఎంతమంది ఆల్రెడీ ఇది ప్రిపేర్ చేశారో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత
Like, share and subscribe my channel. అలాగే మీరు కూడా ఈ మసాలా చిత్రాన్నం ప్రిపేర్ చేసి ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thank you so much for watching this video.